Hi hello, welcome to my channel devansivlogs. ఈ వ్లాగ్ వచ్చేసి సండే రోజు సాయంత్రం 6 to 8 వరకు ఉంటుంది వ్లాగ్ అనేది. ఇంకా పనులన్నీ పూర్తి చేసేసాను. సాయంత్రము సామాన్లన్నీ కడిగేసి కసులు కొట్టేసాను. పిల్లలకు స్కూల్ లేదు కదా, పిల్లలైతే కిందికి వెళ్ళి ఆడుకుంటున్నారు. ఇంకా నేను వంట చేద్దామని కిచెన్లోకి వచ్చేసాను. ఇలా ఉందంటే కిచెన్ ఎంత ప్రశాంతంగా ఉంటుందో కదా, నాకైతే ఫుల్ హ్యాపీ అనమాట ఇలా ఉందంటే. ఇంకా మళ్ళీ ఒక్కసారి వంట చేయడం స్టార్ట్ చేస్తే ఎక్కడున్న సామాన్లన్నీ గట్టు మీదకి వచ్చేస్తాయి. ఇంక ఈరోజు ఉదయం నుంచి వ్లాగ్ అనేది ఏం షూట్ చేయలేదు. ఉదయం బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఉప్మా చేశాను. ఉప్మా చేసి ఎల్లిపాయ పొడి మిక్సీ పట్టి తాలింపు వేసేసాను. ఇంకా మధ్యాహ్నానికి వచ్చేసి అన్నం ఒకటి వండి ఇలా పచ్చిమిరపకాయల పచ్చడి రోట్లో దంచాను అనమాట. ఈరోజు ఇంకా పిల్లలకి స్కూల్ కూడా లేదు కదా, ఏం పప్పు చేస్తాంలే, సింపుల్గా పచ్చడి చేసేద్దాము, రాత్రికి egg curry చేద్దామని ఉదయమే డిసైడ్ అయ్యేసి ఇలా ప్లాన్ లాగా వేసుకొని చేసుకుంటున్నాను. మధ్యాహ్నానికైతే అన్నం పచ్చిమిరపకాయలు కారం రోట్లో దంచాను. ఇంకా కారం ఇంకా కొంచెం ఉండింది, కొంచెం అన్నం కూడా ఉంది. ఇంక ఇప్పుడైతే egg curry చేద్దామని ఎగ్స్ తీస్తున్నాను. అన్నీ వేయాలండి ట్రేలో ఉన్నవి. ఇందులోంచి కొన్ని ఎగ్స్ తీసేసి ఇంక ఫస్ట్ ఎగ్స్ ఉడకబెట్టేస్తాను. ఈ కూర కూడా మీకు షేర్ చేస్తాను. ఇంతకుముందు మా ఫ్రెండు షేర్ చేయమని అడిగింది, కూర వచ్చేసి ఎలా చేస్తావో చెప్పు అనింది. ఇంకా తన కోసమే గుర్తొచ్చి వీడియోనే తీద్దాం అనేసి స్టార్ట్ చేశాను వ్లాగ్ అనేది. ఇంకా ఫస్ట్ ఎగ్స్ తీసుకుని ఉడకబెట్టేసుకుంటున్నాను అనమాట. కుక్కర్లో వేసేసుకొని ఎన్ని ఎగ్స్ కావాలంటే అన్ని ఎగ్స్ అన్నీ తీసుకొని ఫస్ట్ కడిగేసుకుంటాను. కుక్కర్లో పెట్టేసి ఒకటేసారి నీళ్ళు బట్టి కడిగిన తర్వాత ఇంకా ఒక 2 విజిల్స్ అలా పెట్టి ఉడకబెట్టేస్తాను. ఒక 10 ఎగ్స్ తీసుకుంటున్నాను నేనైతే, ఇంకా మాకు సరిపడా అనేసి తీసుకున్నాను. ఈరోజు నాన్ వెజ్ ఏం తెచ్చుకోలేదు, ఇంకా బుధవారమే తిన్నాము. మధ్యలో 3 డేసే కదా గ్యాప్, ఎందుకో తినాలి అనిపించలేదు. ఇంకా దానికోసం ఏదో చికెన్ ఇలాంటివి ఏం నాన్ వెజ్ తెచ్చుకోలేదు. ఇంకా సరే నైట్ కన్నా ఎగ్గు వేద్దామనేసి ఇంక ఇలా egg curry అయితే ప్రిపేర్ చేస్తున్నాను. పిల్లలు అయితే స్కూల్ లేదు కదా, కిందికి ఆడుకోవడానికి వెళ్ళారు, కిందనే ఉన్నారులేండి. మా పై ఇంటి బాబు మా పిల్లలు కింద ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా పిల్లల్ని మాత్రం ఎక్కడికి పంపించను, వెళ్తే స్కూల్ దగ్గరికి వెళ్ళి ఆడుకొని రాపోండి అంటాను, లేదంటే టౌన్లో కానీ అలా బయటికి ఎక్కడికి పంపించను. వాళ్ళకి తెలియదు కదా, ఎలాగో వెహికల్స్ అవి తిరుగుతూ ఉంటాయి, భయం వేస్తుంది అనమాట. ఇంకెక్కడికి వెళ్ళరు, ఆడుకుంటే ఇక్కడ కింద మెట్ల దగ్గర కొంతసేపు కూర్చొని ఆడుకోవడము, లేదంటే ఇంకా కింద ఉంటారు అంతే. ఇంకా ఎగ్స్ అయితే ఉడకబెట్టేసుకొని ఇప్పుడు కర్రీ అయితే షేర్ చేస్తాను. స్టవ్ మీద బాండి పెట్టేసి అందులో తగినంత ఆయిల్ అయితే వేసాను. ఇక్కడ ఆనియన్ వచ్చేసి మిక్సీ పట్టాను, పూర్తి పేస్ట్ లాగా పట్టలేదు, కొంచెం బరకగా అనమాట. కొంచెం మెత్తగా ఉండాలి, కొంచెం బరకగా ఉండాలి అన్నట్లు మిక్సీ పట్టేసాను. ఉల్లిగడ్డ పేస్ట్ అయినా అంతే, టమాటా పేస్ట్ అయినా అంతే, పూర్తి మెత్తగా పట్టాల్సిన అవసరం లేదు. బాగుంటుంది తినేటప్పుడు ఇలా పట్టుకున్నామంటే కూర కూడా గ్రేవీ వస్తుంది అనమాట బాగా.
ఇదిగోండి చూపిస్తాను మీకు చేత పట్టుకొని కూడా. టమాటా పేస్ట్ కూడా అలానే పట్టాను, పూర్తి మెత్తగా పట్టలేదు, కొంచెం పలుగులాగా ఉండేలాగా పట్టాను. ఇంకా ఎగ్స్ కూడా ఉడికిపోయాయి, ఎగ్స్ అన్నీ ఒలుచుకోవాలి. కూర చేసుకుంటూ ఎగ్ కూడా ఒలిచేద్దాంలే అనేసి పెట్టేసుకున్నాను. ఇదిగోండి ఈ విధంగా పట్టేసుకోవాలి. ఆయిల్ అయితే వేసేసాను కదా, ఆయిల్ బాగా వేడయింది. ఇంకా ఉల్లిగడ్డ పేస్ట్ ఇందులో వేసేసి కలిపేసి పచ్చివాసన పోయేదాకా మంచిగా వేయించుకోవాలి. కూర ఇట్లా ఉంటేనే టేస్ట్ అనమాట, లేదంటే మనకు కూర అంత టేస్ట్ అనిపించదు. ఇదంతా పచ్చివాసన పోయి ఆయిల్ బయటికి వస్తుంది. కొంచెం ఆ ఉల్లిగడ్డ పేస్ట్ కూడా కొంచెం ఎర్రగా అవుతుంటుంది, అప్పుడు టమాటా పేస్ట్ వేసుకోవాలి. ఇంక ఇందులో జీలకర్ర ఆవాలు అలాంటివన్నీ ఏం వేయలేదు, కరివేపాకు కూడా వేయలేదు. జీలకర్ర ఆవాలు కరివేపాకు ఇవన్నీ అవసరం లేదు. ఒకవేళ కావాలంటే కరివేపాకు వేసుకోవచ్చు. ఇలా ఆనియన్ వేసేసి బాగా కలపాలి. పచ్చివాసన పోయేదాకా వేయించుకొని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేటప్పుడు ఈ టమాటా పేస్ట్ ఇదిగోండి, ఇది కూడా అంతే, పూర్తి మెత్తగా పట్టలేదు చూడండి, కొంచెం మెత్తగా కనిపిస్తుంది, కొంచెం బరకగా కనిపిస్తుంది. ఇలా వేసుకుంటేనే బాగుంటుంది. కూర మాత్రం ఈరోజు చాలా బాగా కుదిరిందనమాట, పర్ఫెక్ట్ వచ్చింది. ఇంకా ఆనియన్ అయితే ఫ్రై అవుతుంది. ఆలోపు ఎగ్స్ అన్నా ఒలుచుకుందాం అనేసి ఎగ్స్ అన్నీ నీట్గా ఒలిచేసుకుంటున్నాను, తొక్కలన్నీ తీసేసి. నేను ఎగ్ అలానే వేయను, హాఫ్కి కట్ చేసి వేస్తాను. ఒక్కొక్కసారి ఒకలా కట్ చేస్తాను. ఈసారి అయితే మాత్రం నిలువుగా హాఫ్ హాఫ్ చేశాను అనమాట. ఒక్కొక్క ఎగ్లో వచ్చేసి అన్నీ ఇలా తొక్క తీసేసి ఒలుచుకుంటున్నాను. పిల్లలు ఆడుకోవడానికి వెళ్ళి ఇంకా రాలేదు, చాలాసేపు అయింది. వీళ్ళు బయటికి వెళ్ళారు, వాళ్ళ డాడీ అంటే ఫస్ట్ బయటికి వెళ్ళి అలా చెరువు కట్ట దగ్గరికి వెళ్ళి కొద్దిసేపు ఉండి ఇంటికి వచ్చి, ఇంటికి కూడా రాలేదు, కింద ఆడుకుంటా ఉన్నారు. పాప వచ్చేసి కొన్ని నీళ్ళు తాగేసి వెళ్ళింది. అప్పుడే వచ్చారని ఏం చేస్తున్నారంటే కింద ఆడుకుంటున్నామని సర్లే అనేసి ఇంకా నేను కూడా అడగలేదు, ఆడుకోలేదు ఒకరోజే కదనేసి వదిలేసాను. అది కూడా ఉదయం నుంచి రోజు పంపించలేదు, ఇప్పుడు సాయంత్రం వెళ్ళారనమాట ఆడుకోవడానికి. ఉదయం నుంచి హోంవర్క్ రాసుకొని టీవీ చూసుకుంటూ ఇంట్లోనే ఉండినారు. ఎగ్స్ అన్ని నీట్గా ఒలిచి హాఫ్ హాఫ్కి కట్ చేసి పక్కన పెట్టేశాను. ఇదిగోండి ఆనియన్ వచ్చేసి ఇలా కొంచెం ఎర్రగా అవుతుంది కదా, బ్రౌన్ కలర్ లాగా అయ్యేదాకా వేయించుకొని ఇప్పుడు టమాటా పేస్ట్ కూడా వేసేసుకోవాలి. ఇది కూడా బాగా ఉడకాలి, ఇదంతా పచ్చి వాసన పోయి ఆయిల్ బయటికి రావాలి, అంతదాకా వేయించుకోవాలి. అప్పుడే కూర అనేది మనకు టేస్ట్ కానీ పర్ఫెక్ట్ వస్తుందన్నమాట. బాగా కలిపేసి ఇంకా మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. తర్వాత నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసే క్లిప్పు మర్చిపోయాను ఫోన్ మాట్లాడుకుంటూ. ఇంక ఇదిగోండి ఇలా బాగా ఫ్రై అయిపోయింది, మీకు కనిపిస్తుందా? ఇందులో ఆయిల్ బయటికి కనిపిస్తుంది. అంత బాగా టమాటా అంతా ఉడికి పచ్చి వాసన పోయిన తర్వాత ఇది బాగా కలిపేసి ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోవాలి. ఇది వేసేసుకొని ఇందులో ఉప్పు, కారము, పసుపు, కొబ్బరి పొడి, ధనియా పౌడరు ఇవన్నీ వేసేసి ఇంకా బాగా కలిపేసి తగినంత వాటర్ వేసేసుకోవాలి. చూపిస్తాను నేను ఎంతెంత వేసానో ఏంటనేసి, అంటే మా టేస్ట్కి తగ్గట్టు వేసాను, మీకు తెలుస్తుంది కదా ఎంత వేసుకోవాలి ఏంటి అనేసి. అలా వేసేసుకొని కూర చేసేసుకోవడమే. ఈజీనే, పెద్ద పని ఏం కాదు, చాలా ఈజీనే అనమాట. ఏమంటే మనం కట్ చేసి వేస్తే కొంచెం తొక్కల్లాగా ఉంటాయి, గ్రేవీ లాగా ఉంటేనే బాగుంటుంది చపాతీలకైనా రొట్టెలకైనా అనేసి ఇలా చేస్తాను. ఓన్లీ ఎగ్ ఒకటి ఇలా చేస్తాను అనమాట. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది కూడా పచ్చివాసన పోయేదాకా వేయించుకున్నాను. ఇందులో కొబ్బరి పొడి వేసాను ఫస్ట్, తర్వాత ఉప్పు వేసాను, తర్వాత ధనియా పౌడరు, ఇంకా స్పూన్తో ఏం లేదు, డైరెక్ట్ చేతినే వేసేస్తున్నాను. కొంచెం పసుపు కూడా వేసాను. తర్వాత కారం వేస్తాను. ఇంకా కారం వచ్చేసి నేను ఒక 2 స్పూన్లు 3 స్పూన్లు వేసాను. ఎందుకంటే 3 స్పూన్లు అయితే కారం వేసాను. ఇది కారం ఎక్కువ ఉండదన్నమాట, మాది తక్కువే ఉంటుంది కాబట్టి 3 స్పూన్లు వేసాను. కరెక్ట్ సరిపోతుంది మాకు అనేసి ఇదంతా వేసి బాగా కలిపేసి కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. మన గ్రేవీకి తగ్గట్టు వాటర్ యాడ్ చేసేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ వేసేసి ఒక 10 నిమిషాలు లో ఫ్లేమ్లోనే ఉడికిస్తే ఆ ఫ్లేవర్ అనేది ఎక్కువ పడుతుంది అనమాట. ఇంకా అప్పుడు egg curry ఈజీగా రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు అన్నీ వేసేసాను కదా, నేను బాగా కలిపేసాను. కలిపి ఇప్పుడు వాటర్ వేస్తున్నాను. ఇంకా కొంచెం వాటర్ కూడా వేసాను. ఇలా బాగా కలిపి ఇంకా కట్ చేసి పెట్టిన ఎగ్స్ వేసేసాను. ఇంకా కొంచెం వాటర్ కూడా వేసాను చూడండి. ఈ బాండీలో చేస్తుంటే బాగా వస్తున్నాయి, టేస్ట్ కూడా బాగుంటున్నాయి కూరలు. ఎప్పుడైనా సరే ఏదైనా కూరలు చేసుకునేటప్పుడు మందం ఉండే బాండీలో చేసుకుంటేనే అడుగు పట్టవు, ఉడకడం కూడా బాగా ఉడుకుతాయి అన్నమాట. బాండీ స్టవ్ ఆఫ్ చేసిన వేడి ఉంటుంది కాబట్టి బాగా ఉడుకుతాయి. పతలాగా ఉన్న వాటిల్లో చేస్తే తొందరగా మాడిపోతాయి, ఉడకవు అనమాట ఎక్కువ అవి. ఇదిగోండి వాటర్ వేసేసాను కదా, ఇప్పుడు ఎగ్స్ అయితే వేసేస్తాను. లాస్ట్లో మీరు కరివేపాకు కొత్తిమీర కూడా వేసుకోవచ్చు కావాలి అంటే. నేను ఏం వేయలేదన్నమాట, సింపుల్గానే చేస్తున్నాను. ఇదిగోండి ఎగ్స్ అన్నీ వేసేసి కలిపి ఇంకా మూత పెట్టేస్తాను. అంతే, ఈజీగా రెడీ అయిపోతుంది. తర్వాత చపాతీ చేయాలి. ఈ ఎగ్స్ అన్నీ బాగా కలిపేసి ఇంకొంచెం వాటర్ యాడ్ చేశాను గ్రేవీ తగ్గట్టు. ఇంకా మా పిల్లలు గ్రేవీ అడుగుతారు, మీకు తెలిసిందే కదా, ప్రతి వ్లాగ్లో షేర్ చేస్తాను. గ్రేవీ గ్రేవీ ఉంటేనే బాగా తింటారనమాట. ఇంకా నీళ్ళు కూడా ఇలా మగ్గులో పెట్టేసుకొని నేను వంట చేసేటప్పుడు మధ్యలో తాగుతూ ఉంటాను నీళ్ళు కూడా ఎక్కువగా.
ఇంక ఇలా కలిపేసి మూత పెట్టేసేయండి. గ్రేవీ చూసి వేసుకోండి, ఉడికే కొద్దీ ఇంకొంచెం దగ్గరగా అవుతుందన్నమాట. కొంచెం ఎక్కువ ఉంటేనే ఉడికి దగ్గరకి చల్లగా అయ్యేసరికి సరిపోతుంది మన థిక్నెస్ అనేది. ఇదిగోండి ఫైనల్గా అయితే ఇలా తయారైంది చూడండి, ఎంత బాగుందో చూస్తుంటేనే. టేస్ట్ మాత్రం ఇంకా బాగుంటుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేశాను నేను. అది ఇంకొంచెం చల్లగా అయి తినేసరికి ఇంకొంచెం దగ్గరకు అయ్యి మనకు థిక్నెస్ అనేది కరెక్ట్గా వస్తుంది. చూస్తుంటేనే నోరు ఊరుతుంది, మళ్ళీ తినాలనిపించేలాగా. కూర అయితే ఇంకా రెడీ అయిపోయినట్లే. దీన్ని పక్కకు దింపేసి ఇంకా చపాతీ చేయడం స్టార్ట్ చేయాలి. చపాతీ చేయాలంటే నాకు ఒక పెద్ద టాస్క్. చపాతీ పిండి కలిపి పెట్టేస్తాను. ఇది కొద్దిసేపు నానాలి, దాన్ని రుద్దాలి, కాల్చాలి. రొట్టె ఎందుకు అలాగా కలిపి పెట్టేసి కొట్టుకుంటూ కాల్చొచ్చు. చపాతీ మాత్రం నాకు ఎందుకు అలా అనిపించదు. ఇంకా పిండి అయితే కలిపి పెట్టేసాను కదా, ఇప్పుడు రుద్దాలి. ఈరోజు చపాతీలు వచ్చేసి ట్రయాంగిల్ షేప్లో చేస్తున్నాను. ట్రయాంగిల్ అంటే మడత పెట్టి ఫోల్డింగ్ చేసి చేస్తాం కదా, అలా చేస్తున్నాను. ఇంకా పిల్లలు ఆడుకుంటున్నారులే, టైం ఉంది కదా, ఎలాగో ఇంకా నిదానంగా చేయొచ్చు అనేసి ఇలా చేస్తున్నాను. ఒక్కోసారి మామూలుగానే ఇంకా ఫోల్డింగ్ ఏం లేకుండా రౌండ్గా రుద్దేస్తాను. ట్రయాంగిల్ చపాతీ అయినా నాకు ఆ ట్రయాంగిల్ షేప్ రాదనమాట. ఎన్ని మూలలు పోతాయో ఎన్ని ముక్కలు పోతాయో, రౌండ్ అయినా కానీ కొంచెం రౌండ్ వస్తాయి. కానీ ఈ కొంతమందిని చూస్తుంటాను, నాకు ఆ మాత్రం అలా రావు, అటు ఇటు కాడ. కాకపోతే బాగా వస్తాయి, అంటే పొంగడం కానీ అలా బాగా పొంగుతాయి. అన్నీ ఇలా రుద్ది ఫస్ట్ ఇంకా మడత పెట్టేసి పక్కన పెట్టేసి ఒకదాని తర్వాత ఒకటి అన్నీ రుద్ది పక్కన పెట్టుకుంటాను. అన్ని చపాతీలు రుద్ది పక్కన పెట్టి ఇంకా ఒకదాని తర్వాత ఒకటి కాలుస్తాను. ఇంకా నేను కూర చేయడం అయిపోయింది. చపాతీ చేస్తుండగా పిల్లలు కూడా వచ్చారు ఇంట్లోకి. ఇంకా వాళ్ళని కాలుమొహం కడుక్కోపోండి, కాలుమొహం కడుక్కొచ్చుకొని కూర్చోండి, నేను చపాతీ రుద్దేసి తెస్తాను, ఇంకా అందరం కూర్చొని ఒకటేసారి తిందామని చెప్పాను. ఇంకా చపాతీలు అయితే కాలుస్తూ ఉన్నాను. అన్నీ కాల్చి ఇంకా పిల్లలకి అన్నీ ఆడబెట్టేసి పిల్లలు పెట్టి పిల్లలు తింటుండగా నేను కూడా తినేస్తాను. మేము నలుగురం తినేసి ఇంకా ఉన్న కూరలు అవన్నీ ఏమన్నా ఉంటే అన్నీ తీసి పెట్టేసి సామాన్లన్నీ కడిగి పెట్టేస్తాను. ఇంకంతా నీట్గా కిచెన్ మొత్తం సర్ది పెట్టేసి పడుకుంటాను. ప్రతిరోజు చేయాల్సిందే పని మాత్రము. ఉదయం కొంచెం నాకు ఇలా చేసి పెట్టానంటే ఉదయం ప్రశాంతంగా అవుతుంది, లేదంటే ఉదయం పనులు లేట్ అయిపోతాయి అన్నమాట. పొద్దున కొంచెం లేటుగా లేచినా కూడా ఈ సామాన్లు కడగడము, స్టవ్ కడగడం, తుడుచుకోవడం ఇవన్నీ కొంచెం రాత్రి చేసి పెట్టే మనకి ఈజీ అవుతుంది. ఇదిగోండి ఇక్కడ వచ్చేసి అందరం తిన్నాము, అయిపోయింది. సామాన్లు కడగాలి. నేను చిక్కుడుకాయలు కట్ చేసుకుందాం అనే లోపు కూర చేసి పక్కన పెట్టాను ఫస్ట్. ఇంకా పిల్లలు వచ్చే ముందు చపాతీ చేయొచ్చులే అనుకున్నాను, కానీ ఇవి కట్ చేద్దామని పెట్టేసుకున్నాను. ఆలోపు పిల్లలు వచ్చేసారు. సర్లే అనేసి ఇవి అక్కడే వదిలిపెట్టేసి నేను చపాతీ చేస్తుండగా పిల్లలు చెప్పాను ఇవి ఒల్చండి అనేసి. వీళ్ళకి చెప్పడం ఏమో కానీ నాకు మళ్ళీ డబల్ పని అయిపోయింది. వీటికి పీసులు అన్నీ అలానే ఉన్నాయి. అన్నీ ఒల్చడం అయితే నీట్గానే ఒలిచారు, కానీ ఇంకా పీచులు అన్నీ తీసుకోవాలి. ఇంక ఇదిగోండి మా ఆయనకైతే కూర చపాతీలు అన్నీ తీసి పెట్టేశాను, తను బయటికి వెళ్ళారు. ఇంకా తినడం అయిపోయింది కదా, ఇప్పుడు ఇంక ఇదంతా తుడిచి కడిగి సర్ది పెట్టేసేయాలి.
ఇంకా చపాతీ చేశాను కదా, ఫస్ట్ ఇలా నీళ్ళతో అంతా బాగా కడిగేసి ఇంకా సామాన్లన్నీ కడిగేస్తాను, తోమి అంతా నీట్గా సర్ది పెట్టేసి లాస్ట్లో ఇంకా ఈ కిచెన్ అంతా నీట్గా తుడిచేస్తాను. స్టవ్ అంతా కడిగి తుడిచి కౌంటర్ టాప్ ఆ టైల్స్ అన్నీ ఇలా నీట్గా చూడండి. అంతా అయిపోయిన తర్వాత ఎంత ప్రశాంతంగా ఉందో. ఇంకా పాలు రావాలి, పాలు వచ్చేది ఒకటే లేటు మాకు. పాలు వచ్చేది ఉంటే తొందరగానే పడుకుంటాము. అవి వచ్చి వేడి చేసి చల్లగా అయ్యేసరికి టైం పడుతుంది. ఇంకా పిల్లలు అయితే టీవీ చూస్తూ ఉన్నారు. ఆలోపి పనులన్నీ నేను చేసేసుకున్నాను. తర్వాత కషాయం చేశాను. పాప కొంచెం లైట్గా దగ్గుతుంది రాత్రి టైంలో అనేసి కషాయం చేస్తున్నాను. ఇందులో వచ్చేసి చెక్క, మిరియాలు, శొంఠి వేసి బాగా మరిగిస్తున్నాను. తర్వాత కొంచెం పసుపు వేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తాను. ఇది కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు తాగితే జలుబు కానీ దగ్గు కానీ కొంచెం వెంటనే రిలీఫ్ కనిపిస్తుంది అనమాట. దానికోసం కషాయం చేస్తున్నాను. ఇంకా అన్ని సామాన్లు కడిగానంటే మళ్ళీ ఇది ఒక సామాన్ ఎక్స్ట్రా అనమాట ఇప్పుడు. కానీ ఇప్పుడేం కడగను ఈ గిన్నె ఇవన్నీ, ఇంకా ఉదయం కడిగేస్తాను. ఇంక ఈరోజు వ్లాగ్ వచ్చేసి సాయంత్రం 6 to 8:30 PM vlog వచ్చేసి ఈ పనులన్నీ చేశాను అనమాట. ఇంకా వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్.